Hello all, welcome to Kiran Arts and Eats. ఈరోజు స్పెషల్ గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: మీ కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు, బాగా వాష్ చేసి ఆరబెట్టిన గోంగూర, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ కొంచెం వేడవగానే అందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి ఇలా మాడకుండా స్లోగా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించిన ధనియాలు, జీలకర్ర, మెంతులను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలను కూడా వేయించేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మన గోంగూరను కూడా వేయించేసుకుందాం. గోంగూర మ్యాజిక్ చూసారా? మనం వేసినప్పుడు చాలా ఆకులు అనిపించాయి, కానీ ఇలా వేపుతూ వేపుతూ ఉంటే చాలా కొంచెం అయిపోయింది కదా. మన గోంగూర కూడా వేగిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి మూత పెట్టి మిక్సీ పట్టేసేయాలి. మన వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇందులో మనం వేయించి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. మన గోంగూర పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం, వచ్చేయండి. దీనికోసం మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి తాలింపు గింజలు అయిన మినపపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసేసుకుందాం. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర లేదు. సో ఫైనల్లీ మనం నూరి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసేద్దాం. అంతే అండి, సింపుల్, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడితో పాటు కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.